ప్రజలు అతనికి విధేయులై ఉందురు. చాలు. దేవుని బిడ్డలారా, మనము ఆది కాండము చదువుకున్నాం. ఆది కాండము 49వ అధ్యాయం 10వ వచనం మనం చదివాం. ఆది కాండము మనకు నేర్పించే పాఠము ఏంటిదని మనం గమనిస్తే, ఆది కాండంలో సృష్టి నిర్మాణం మనకు కనపడుతుంది. సృష్టి నిర్మాణం మనకు కనపడుతుంది. ఆది కాండంలో ప్రముఖమైన వ్యక్తులు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు, వీళ్ళందరూ కూడా ఆది కాండములో ప్రముఖమైన వ్యక్తులుగా మనకు కనపడతారు. యాకోబు తన కుమారులను పిలిపించి ఒక్కొక్కరితో ఒక్కొక్కరితో మాట్లాడిన మాట మనం చదువుకున్నాం. రూబేనుతో మాట్లాడాడు. తర్వాత యోసేపు కింది వచనంలో మనం గమనిస్తే యోసేపుతో కూడా, యోసేపు నువ్వు ఫలించేడి కొమ్మ అన్నాడు. అలా ఒక్కొక్కరిగా ఆ 12 మంది కుమారులతో యాకోబు మాట్లాడుతూ మాట్లాడుతూ యూదా దగ్గరికి వచ్చి అన్న మాట మనం చదివాం. షిలోహు వచ్చు వరకు అన్నాడు అక్కడ. షిలోహు వచ్చు వరకు అని మాట్లాడుతూ మాట్లాడుతూ అంటున్నాడు కదా, యూదా యొద్ద నుండి దండము తొలగదు అంటున్నాడు. యాకోబు కుమారుల్లో యూదా ఒకడు. యూదా అనగా స్తుతి అని అర్థము. యేసుక్రీస్తు వారు కూడా యూదా గోత్రం నుంచి వచ్చాడు. యేసుక్రీస్తు వారు యూదా గోత్రం నుంచి వచ్చాడు. యూదా అనే పదానికి చాలా ప్రముఖమైన పాత్ర మనం చూడగలం. ఏమిటి ఈ షిలోహు వచ్చు వరకు ఏమని రాజదండము తొలగదు అంటే, అది రాజదండం అంటే అది యేసుక్రీస్తు వారికి మాత్రమే చెందుతుంది. యాకోబు మాట్లాడుతున్నాడు యూదాతో, కుమారుతో ఏమంటున్నాడు కదా, యూదా నీ రాజ్యము స్థిరంగా ఉంటది, యూదా నువ్వు అనేక మందిని పరిపాలిస్తావు, యూదా నీ రాజ్యము స్థిరంగా ఉంటదని చెప్పి యాకోబు అన్న మాట మనకు అక్కడ మనకు కనపడుతుంది. పై వచనంలో మనం చదివితే, 8, 9 వచనంలో మనం చదివితే, ఆ వచనంలో కూడా మనము యాకోబుతో మాట్లాడినటువంటి మాట, యూదాతో మాట్లాడినటువంటి మాట మనకు అర్థమవుతుంది. అయితే షిలోహు వచ్చు వరకు అన్నాడు అక్కడ. ఈ పూట మనము కొద్ది నిమిషాలు ధ్యానించబోయే అంశం ఏంటిదంటే షిలోహు యొక్క అనుభవాలు. చెప్పండి, ఏంటిది? షిలోహు యొక్క అనుభవాలు. ఏమిటి షిలోహు? షిలోహు ఒక వ్యక్తికి ఏమి నేర్పిస్తా ఉంది? ఒక విశ్వాసి, ఒక దేవుని బిడ్డ షిలోహులో ఉన్న అనుభవాన్ని తెలుసుకోవడం ఏంటిదో కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో మనం చదివితే షిలోహు అనే పదం 32 సార్లు రాయబడింది. షిలోహు అనగా అర్థము దేవుడు ఎవరికైతే స్థిరపరిచాడో అది వాడిదే అని అర్థము. ఇంకా అర్థాన్ని మనం గమనిస్తే షిలోహు అనగా నెమ్మదికి సాదృశ్యంగా ఉంది. షిలోహు అనగా విశ్రాంతికి సాదృశ్యంగా ఉంది. షిలోహు అనగా ఆనందానికి సాదృశ్యంగా ఉంది.
కాబట్టి షిలోహులో ఉన్న కొన్ని అనుభవాలు ఈ పూట మీతో చెప్పాలని నేను ఇష్టపడతా ఉన్నా. పరిశుద్ధ గ్రంథంలో మొట్టమొదటి మాట యెహోషువ గ్రంథం 18వ అధ్యాయం 1వ వచనం. యెహోషువ గ్రంథం 18వ అధ్యాయం 1వ వచనం చదవండి. యెహోషువ గ్రంథం 18వ అధ్యాయం 1వ వచనం. యెహోషువ గ్రంథం.
ఇశ్రాయేలీయులు ఆ దేశమును స్వాధీనపరచుకొనిన తరువాత వారందరూ షిలోహునకు కూడి వచ్చి అక్కడ ప్రత్యక్షపు గుడారం వేసిరి.
ఇశ్రాయేలీలు ఆ దేశమును స్వాధీనపరుచుకొనిన తర్వాత అక్కడ ప్రత్యక్షపు గుడారం వేసిరి. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా. షిలోహులో మనం గమనిస్తే షిలోహు అనగా ఒక పట్టణం. ఏలీ కాలంలో కూడా షిలోహుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది, చాలా ప్రాముఖ్యత. ఏలీ కాలంలో కూడా, ఏలీ పరిపాలించే సమయంలో కూడా, ఏలీ యాజకత్వం చేస్తున్న సమయంలో కూడా షిలోహు మందిరానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది, షిలోహు పట్టణానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. కానీ ఈ మాట బట్టి మీకు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే షిలోహులో ప్రత్యక్షపు గుడారం ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ప్రత్యక్షపు గుడారం ఉంది షిలోహులో. ప్రత్యక్షపు గుడారం. ఇశ్రాయేలు ప్రజలు 430 సంవత్సరాలు దేవుని బిడ్డలారా వారు బానిసత్వం నుంచి విడిచిపెట్టిన తర్వాత, దేవుడు వారిని రక్షించిన తర్వాత, దేవుడు వారిని కాపాడిన తర్వాత, దేవుడు వారిని పాలు ప్రవహించే దేశానికి నడిపించిన తర్వాత, కనాను చేరుకున్న తర్వాత యెహోషువ మాట్లాడుతూ ఉన్నాడు ఇశ్రాయేలు ప్రజలతో. ఓ ఇశ్రాయేలు ప్రజలారా, దేవుడు మనకి ఇంత మేలు చేశాడు కదా, దేవుడు మనల్ని కాపాడాడు కదా, దేవుడు మనల్ని రక్షించాడు కదా, దేవుడు మనల్ని పోషించాడు కదా, దేవుడు మనకు నెమ్మదినిచ్చాడు కదా, దేవుడు మనల్ని కంటికి రెప్పలా కాపాడి ఇదిగో ఈ పాలు ప్రవహించే దేశానికి ఈ కాండకు నడిపించాడు కదా. ఇంత చేసిన దేవునికి మనం ఏం చేద్దాం? మనం ఏమి చేస్తే ఆయన రుణాన్ని తీర్చుకోగలం? మనం ఏమి చేస్తే ఆయన చేసిన గొప్ప కార్యాన్ని మన రుణం ఎలా తీర్చుకోగలం అంటే, అంటాడు కదా యెహోషువ అంటాడు కదా, మనము దేవునికి ప్రత్యక్షపు గుడారము కట్టుదుము అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అలాగే హల్లెలూయా. దేవుని బిడ్డలారా, వారు కనానుకు వెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడ స్థలాలు కూడా పంచుకున్నారు. ఏమండి, ఇక్కడ దాకా నాది, ఇదిగో ఈ భూమి నుంచి ఇదంతా నాది అన్న వాళ్ళందరూ కొలతలు వేసుకొని భూమిని పంచుకున్నారు. కనానులో పంచుకున్న తర్వాత వారు దేవునికి ప్రత్యక్షపు గుడారం కట్టారు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. వారికి ఉన్న సామాగ్రితో, వారికి ఉన్న బంగారముతో, వారికి ఉన్న ధనముతో, వారికి ఉన్న ఆస్తులతో వాళ్ళు ఏం చేశారంటే ప్రత్యక్షపు గుడారం కట్టారు. ప్రత్యక్షపు గుడారం అనగా దేవుని మందిరం. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. వారు దేవునికి మందిరము కట్టారు. ఏమండి, ప్రత్యక్ష గుడారంలో మందసం ఉంది, ప్రత్యక్ష గుడారంలో అహరోను చిగురించిన కర్ర ఉంది, ప్రత్యక్ష గుడారంలో ఇత్తడి గంగాళం ఉంది, ప్రత్యక్ష గుడారంలో ఏమండి బలిపీఠం ఉంది, ప్రత్యక్ష గుడారంలో సమూహపు రొట్టెల బల్ల ఉంది.
దేవుని బిడ్డలారా, ప్రత్యక్ష గుడారానికి వాళ్ళు వచ్చారు. ప్రత్యక్ష గుడారం అనగా దేవుని మందిరం ఉంది షిలోహులో. దేవుని మందిరం ఎందుకు తెలుసునా? దేవుని ఆరాధించడానికి. ఎందుకండి? దేవుని ఆరాధించడానికి, దేవుని మహింపరచడానికి, దేవుని కీర్తించడానికి, దేవునికి ప్రార్థన చేయడానికి, దేవునితో మన విజ్ఞాపనలు మనము తెలియపరచుకోవడానికి దేవుని మందిరంలో ఉన్న మనము ప్రత్యక్షపు గుడారం అనగా దేవుని మందిరం. ఎందుకంటే దేవుని ఆరాధించే స్థలం, దేవుని మహింపరిచే స్థలం, దేవుని కనపరిచే స్థలం, దేవునికి ప్రార్థించే స్థలం అది. అలాగైతే దేవుని బిడ్డలారా, దేవుని మందిరంలో ఉన్న మనం ఎలా ఉండాలి? దేవుని మందిరంలో ఉన్న మనం ఎలా ఉండాలంటే ఒక ఉన్నతమైన వ్యక్తిగా, ఒక పరిశుద్ధమైన జీవితం కలిగిన వ్యక్తిగా, ఒక విశ్వాసి ఎలా ఉండాలో మనం అలా ఉండాలి ప్రత్యక్ష గుడారంలో. కాబట్టి షిలోహులో ఏముందంటే మొట్టమొదటిగా ప్రత్యక్షపు గుడారము ఉంది. నాకు తెలిసిన సహోదరు ఉంది, నాకు తెలిసిన సహోదరి ఒక ఆమె ఉంది. ఏం చేసిందంటే భర్త కన్నం పెట్టింది. ఏం చేసింది? భర్త కన్నం పెట్టింది పాపం. సరే, భర్త కన్నం పెట్టిన తర్వాత ఆ మనిషి తింటూనే ఉన్నాడు. కరెంటు పోయింది సడన్ గా. ఏం పోయింది? కరెంటు పోయింది. దీపం ముట్టించుకున్నాడు, బాగానే ఉంది. అయ్యగారు తింటా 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 ఏమన్నాడంటే, ఏమ్మా ఏమే ఆ కూరలో కొంచెం ఉప్పు కారం వేయొచ్చు కదా అన్నాడు. అంటే ఆమె అన్నది కదా, ఇంక అప్పటి నుంచి స్టార్ట్ అయింది. నేను ఏ కూర చేస్తే నువ్వు నచ్చుతావు అయ్యా, నేను పచ్చడి చేసినా నువ్వు పేరు పెడతావు, నేను చికెన్ చేసినా పేరు పెడతావు, నువ్వు మటన్ చేసినా పేరు పెడతావు, నేను పప్పు చేసినా పేరు పెడతావు అని చెప్పి చాలా ఆ నుంచి మా ఆయనతో కొట్టడం ప్రారంభించింది ఆ సహోదరి భర్తతో. ఇది పక్కింటోడికి తెలిసి పక్కింటోడు వచ్చాడు ఇంటికి. ఎందుకు కొట్లాడుతున్నావు, ఎందుకు ఒక దెబ్బ కొడితే సైలెంట్ ఉంటుంది కదా అంటే, కొట్టడం విషయం కాదు స్వామి, కాకపోతే పక్కది నేనేమో చూస్తే లావుకున్నా దెబ్బకు చచ్చూరుకుంటది నాకు, దెబ్బకు చచ్చూరుకుంటది, నేను కొట్టలే కాదు నిమిషమైన పని, కాకపోతే కొంచెం సన్నగా ఉంటది, నేను భారీగా ఉన్నాను, కొడితే చచ్చిపోతాను అంట. కాబట్టి ప్రత్యక్షపు గుడారంలో ఉన్న మనం ఎలా ఉండాలంటే, షిలోహుకు వచ్చిన మనము, షిలోహులో ఉన్న మనము, ప్రత్యక్షపు గుడారంలో ఉన్న మనము ఎలా ఉండాలంటే ఒక ఉన్నతమైన వ్యక్తివిగా నువ్వు ఉండాలి, ఒక పరిశుద్ధమైన జీవితం కలిగిన వ్యక్తివై నువ్వు ఉండాలి. కాబట్టి చెప్పండి, షిలోహులో ఏముంది? మొట్టమొదటిగా షిలోహులో ప్రత్యక్షపు గుడారము ఉంది. ప్రత్యక్షపు గుడారం. రెండో అనుభవం మనం చూద్దాం. షిలోహులో ఏముందో మనం చూద్దాం రండి. షిలోహులో ఉన్న రెండో అనుభవం మనం చూద్దాం. షిలోహులో ఉన్న రెండో అనుభవం మనం చూస్తే 1వ సమూయేలు గ్రంథం, 1వ సమూయేలు గ్రంథము 3వ అధ్యాయం 21వ వచనం.
షిలోహులో ఉన్న రెండవ అనుభవం.
మరియు షిలోహులో యెహోవా మరలా దర్శనమిచ్చుచుండెను.
మరియు షిలోహులో మరలా దర్శనమిచ్చుచుండెను. చాలు చాలు.
షిలోహులో
రెండోదిగా షిలోహులో ఉన్నది ఏంటంటే దేవుని దర్శనం ఉంది, దేవుని దర్శనం ఉంది. షిలోహులోకి వస్తే, షిలోహు అనగా దేవుని మందిరానికి వస్తే, షిలోహు అనగా షిలోహు పట్టణానికి వస్తే మొదటిగా అక్కడ ప్రత్యక్షము గుడారం ఉంది. రెండోదిగా దేవుడిని దర్శిస్తాడు. దేవుని స్తోత్రం చెప్పు, హల్లెలూయా. దేవుడు నీకు దర్శిస్తాడు. ఎందుకో తెలుసా? నీకు భవిష్యత్తు ఇవ్వడానికి. ఎందుకో తెలుసా? నీకు అభివృద్ధి ఇవ్వడానికి. ఎందుకో తెలుసా? నీ జీవితాన్ని ఫలభరితముగా మార్చడానికి. ఎందుకో తెలుసా? నిన్ను రక్షించడానికి. ఎందుకో తెలుసా? నిన్ను కాపాడడానికి. ఎందుకో తెలుసా? నీకు నెమ్మది ఇవ్వడానికి. ఎందుకో తెలుసా? నువ్వు స్థిరముగా నిలబడటానికి దేవుడు ఏం చేస్తాడంటే షిలోహులో రెండో అనుభవం ఏంటంటే దర్శనం ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. షిలోహు అనగా దేవుని మందిరానికి వస్తే దేవుడిని దర్శిస్తాడు, దర్శిస్తాడు. దేవుడు నీతో మాట్లాడతాడు. దేవుడితో నిన్ను దర్శించి నీ జీవితాన్ని ఫలభరితంగా మారుస్తాడు. నీవు నేను ఆలోచించే దేవుడు ఎవరో తెలుసా? కొండెక్కు క్రైస్తవుడా, నేను నీకు కనపడతాననే దేవుడు కాదు ఆయన. క్రైస్తవుడా పర్వతం ఎక్కు, నేను అక్కడ కనపడతాననే దేవుడు కాదు ఆయన. క్రైస్తవుడా నువ్వు కొండెక్కు, నేను అక్కడ కనపడతాననే దేవుడు కాదు ఆయన. నువ్వు షిలోహులోకి వస్తే, షిలోహు అనగా షిలోహులోకి వచ్చిన నీవు ప్రత్యక్ష గుడారంలో ఉంటే, ప్రత్యక్ష గుడారంలో నేను ఏం చేస్తానంటే దేవుని మందిరంలో నువ్వు నిలుచుంటే, దేవుని మందిరంలో నువ్వు కూర్చుంటే ఆయన నీకు దర్శనం ఇస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. నీకు దర్శనం ఇస్తాడు, నీకు కనపడతాడు ఆయన, కనపడతాడు ఆయన, కనపడతాడు, కనపడతాడు. కీర్తనల గ్రంథము, కీర్తనల గ్రంథము పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథము రండి చూద్దాం. కీర్తన గ్రంథంలో ఓ చక్కని మాట కనపడతారు. కీర్తనల గ్రంథంలో చదివితే మాట మనకు కనపడుతుంది చూడండి. కీర్తనల గ్రంథంలో ఒక మాట మనం చదివితే కీర్తనల గ్రంథంలో కీర్తనలు 106, కీర్తనలు 106 5వ వచనం. కీర్తనల గ్రంథము 106 5వ వచనం.
నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడునట్లు నీ ప్రజల యందు నీకున్న దయ చొప్పున
దయచొప్పున
నన్ను
అంటే నిన్ను రక్షించడానికి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు నిన్ను దర్శించేది ఎందుకో తెలుసా? నిన్ను రక్షించడానికి నాన్న, నిన్ను రక్షించడానికి.
మరలా నీకు దర్శనమిస్తాడు. ఒకవేళ నువ్వు పడి పరిస్థితిలో ఉన్నావేమో, ఒకవేళ ఒకప్పుడు ఉన్న ప్రార్థన జీవితము, ఒకప్పుడు ఉన్న భక్తి జీవితం, ఒకప్పుడు ఉన్న విశ్వాస జీవితము, ఒకప్పుడు ఉన్న దేవుని కొరకు వైరాగ్యం కలిగిన జీవితం, ఒకప్పుడు రోషము కలిగిన జీవితం, ఒకప్పుడు దేవునితో ఉన్న అనుభవాన్ని కోల్పోతే దేవుడు పడి పరిస్థితుల నుంచి నిన్ను లేవనెత్తి నీకు మరలా దర్శనం ఇచ్చాక ఆయన నిన్ను కాపాడడానికి, నిన్ను రక్షించడానికి ఆయన ఏం చేస్తాడంటే నీకు ఆయన దర్శనం ఇస్తాడు. దర్శనం లేకపోతే నువ్వు ఎక్కడ ఉండేదానివో, దర్శనం లేకుంటే నేను ఎక్కడ ఉండేవాడినో, దర్శనం లేకుంటే మనము దేవుని దర్శనం లేకుంటే ఒకప్పుడు లోకస్తులుగా, ఒకప్పుడు అన్యుడుగా, ఒకప్పుడు దేవుని తెలియని వారిగా ఉన్నాం. దేవునికి నిన్ను దర్శించబట్టే నీకు కుటుంబాన్ని ఇచ్చాడు. దేవుని దర్శించడం ద్వారా నువ్వు మందిరానికి వచ్చావు. దేవుని బిడ్డ, ఈ రాత్రి ఇంకా ఇంకా దేవుని దర్శనం లేకుండా ఈ ఉదయకాల బాధలు ఉన్న నీవు ఇంకా దర్శనం లేకుండా ఉన్నావేమో, దేవుడిని దర్శిస్తాడు. పాట ఉంది కదా, ఇకనైనా కానీ ఎప్పుడైనా కానీ దర్శించగా రావా, అభిషేకం లేక దర్శనము లేక నశించుచున్నామయ్యా. ఎంత బాగుంది పాట. కాబట్టి ఇకనైనా కానీ దేవునికి ఏం చేస్తాడంటే షిలోహులోకి వస్తే ఆయన నిన్ను దర్శిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన దర్శనం అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుని బిడ్డలారా, నువ్వు ఆయన ముఖ దర్శనము చేసేవాడిగా ఉండాలి. కాబట్టి షిలోహులో ఉన్న రెండో అనుభవం ఏంటిదంటే ఆయన మనకు ఏం చేస్తాడంటే దర్శనము ఇస్తాడు. షిలోహులో ఇంకొక మాట మనం చూస్తాం. షిలోహులో దేవుని వాక్యం ఉంది. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. షిలోహులో ఉన్న మూడో అనుభవం దేవుని వాక్యం ఉంది. మనం చదువుకున్న 1వ సమూయేలు 3వ అధ్యాయంలో 21 వచనంలో మనం చదివితే మనకు అక్కడ కనపడుతుంది. చదవండి, 1వ సమూయేలు 3వ అధ్యాయం 21వ వచనం. 1వ సమూయేలు 3:21లో
షిలోహులో మరలా యెహోవా దర్శనమిచ్చుచుండెను.
దర్శనమిస్తున్నాడు. తర్వాత అదే కింద
షిలోహులో యెహోవా తన వాక్కు చేత సమూయేలునకు ప్రత్యక్షముగా వచ్చెను.
వాక్కు చేత దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. షిలోహులో ఉన్న మూడో అనుభవం ఏంటంటే దేవుని వాక్యం ఉంది. దేవునికి స్తోత్రం చెప్పు, హల్లెలూయా. షిలోహులో ఉన్న మూడో అనుభవం దేవుని వాక్యం ఉంది. వాక్యము, దేవుని వాక్యము సమృద్ధిగా ఉంది షిలోహులో.
శారీరకమైన ఆహారము శరీరానికి బలమునిస్తే, ఆత్మీయ సంబంధమైన వాక్యం, ఆత్మీయ ఆత్మను బలపరిచే వాక్యం, ఆత్మను స్థిరపరిచే వాక్యం, ఆ వాక్యము మనల్ని ఏం చేస్తుంది? బలపరిచి, స్థిరపరిచి, ధైర్యం ఇచ్చి మనల్ని నడిపిస్తుంది, నడిపిస్తుంది. షిలోహులో ఉన్న మూడో అనుభవం దేవుని వాక్యం ఉంది. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ద్వారా దేవుడు నిన్ను దర్శిస్తాడు. దేవుని వాక్యం చేత నిన్ను దర్శించి నీ భవిష్యత్తులో ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టే దేవుడు మన దేవుడు. కాబట్టి దేవుని వాక్యం సమృద్ధిగా ఉంది. దేవుని వాక్యంని వింటున్నప్పుడే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుని వాక్యమును వింటుండగానే నీ జీవితంలో ఒక పెను మార్పు కలుగుద్ది. దేవుని వాక్యము వింటుండగానే నీ జీవితంలో ఒక మార్పు కలుగుద్ది, మార్పు కలుగుద్ది. కాబట్టి షిలోహులో ఉన్న మూడో అనుభవం ఏంటంటే దేవుని వాక్యము, దేవుని వాక్యం ఉంది నాన్న షిలోహులో. కాబట్టి షిలోహు వస్తే దేవుడు నిన్ను దర్శిస్తాడు. షిలోహుకు వస్తే దేవుని వాక్యం నిన్ను బలపరుస్తుంది, నిన్ను బాగుపరిచే వ్యక్తిగా ఉంది దేవుని వాక్యం. ఇంకా వాక్యం వింటున్నా నీవు వాక్యానుసారంగా నువ్వు జీవించట్లేదా? వాక్యానుసారం వాక్యపు వెలుగులో నీ లోటు పాట్లు ఎక్కడ పడిపోయినావు, ఎక్కడ పడిపోయావు, ఎక్కడ లేచావు, ఎక్కడ లోపాలు ఉన్నాయి సరిదిద్దుకుంటూ వాక్యానుసారంగా మనం జీవించే ఒక వ్యక్తిగా, ఒక విశ్వాసిగా మనం ఉండాలి. షిలోహులో ఉన్న నాలుగో అనుభవాన్ని మనం ధ్యానం చేద్దాం. షిలోహులో ఉన్న నాలుగో అనుభవం ఏంటిది అని మనం గమనిస్తే యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం, యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం 12వ వచనం. యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం 12వ వచనం.
నేను మీతో మాట్లాడినను, పెందలకడ లేచి మీతో మాట్లాడినను మీరు వినకయు, మిమ్మును పిలిచినను మీరు ఉత్తరం ఇయ్యకయు ఉండిన వారై ఈ క్రియలన్నిటినీ చేసితిరి గనుక నేను షిలోహునకు చేసినట్లు మీకు ఆశ్రయమైన నా నామము పెట్టబడిన ఈ మందిరమునకును మీకును మీ తండ్రులకును నేనిచ్చిన స్థలమునకును నేను అలాగే చేయుదును.
ఆ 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 అలాగును చేయుదును. షిలోహులో ఉన్న నాలుగో అనుభవం ఏంటంటే యేసు నామం ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. షిలోహులో ఉన్న నాలుగో మాట ధ్యానం చేద్దాం. షిలోహులో యేసు నామం ఉంది, యేసు నామం ఉంది. అన్ని నామముల కన్నా పైనామం, అన్ని నామముల కంటే ఉన్నతమైన నామం.
యేసుని నామం బలపరిచే నామం, యేసుని నామం ఆరోగ్యం ఇచ్చే నామం, యేసు నామంలో శక్తి ఉంది, శక్తి ఉంది. రోగాలను పారదోలే శక్తి, దెయ్యాలను పారదోలే శక్తి. ఏమండి, ఆ భూకంపాన్ని అది ఆపగలిగిన శక్తి యేసునామములో ఉంది. కాబట్టి యేసునామం ఉంది. ఎక్కడుంది? ఎక్కడుంది? షిలోహులో. షిలోహులో యేసునామం ఉంది. అలాగైతే దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చిన షిలోహు, దేవుడు మనకిచ్చిన షిలోహు అనగా ఈ గ్రేస్ బాప్టిస్ట్ చర్చ్ లో ఉన్న మనం, దేవుని ఈ గ్రేస్ బాప్టిస్ట్ చర్చ్ లో ఉన్న మనం దేవుని మందిరంలో ఎలా ఉండాలి? ఎలా ఉండాలంటే యేసునామము కలిగిన వ్యక్తివై, యేసునామం బలపరుస్తుంది, నిన్ను ఉద్ధరిస్తుంది యేసునామం. యేసునామములో నీకు ఉన్నతమైన కార్యము జరుగుతుంది దేవుని బిడ్డలారా. కాబట్టి యేసునామం బలమైన నామము కనుక, అన్ని నామముల కంటే పై నామము కనుక, యేసునామములో విడుదల కలుగుతుంది కనుక, నీకు విడుదల కలిగే స్థలం ఏంటంటే అది షిలోహు అనే విషయాన్ని ఈ ఉదయకాలం వేళ ఈ ఆరాధన ఉన్న దేవుని బిడ్డ నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఇంకా యేసునామము నువ్వు గుర్తుపట్టలేదా? యేసునామమును గుర్తించకుండా జీవిస్తా ఉన్నావా? అయితే ఈ ఉదయకాలంలో దేవుడు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, నువ్వు షిలోహుకు వస్తే దేవుడు నిన్ను బలపరుస్తాడు. ఆయన నామము నిన్ను బలపరిచే నామం, ఆయన నామం నీకు శక్తిని ఇచ్చే నామం, ఆయన నామం నీకు ఆరోగ్యం ఇచ్చే నామం, ఆయన నామం నిన్ను బాగుపరిచే నామం. ఇది షిలోహులో ఉన్న నాలుగో అనుభవం. షిలోహులో ఉన్న ఐదో అనుభవం మనం చూద్దాం. షిలోహులో ఉన్న ఐదో అనుభవం మనం చూద్దాం రండి. పరిశుద్ధ గ్రంథంలో షిలోహులో ఉన్న ఐదో అనుభవం ఏంటంటే, షిలోహులో ఉన్న ఐదో అనుభవం యిర్మీయా గ్రంథం, యిర్మీయా గ్రంథం, యిర్మీయా గ్రంథంలో 7:12 చదవండి. 7:12, 7:12, 7:12.
పూర్వమున నేను నా నామము నిలిపిన షిలోహునందున్న నా స్థలమునకు పోయి విచారణ చేయుడి.
ఏంటిది?
విచారణ చేయుడి.
విచారణ చెయ్యుడి. ఎన్నో మాట?
ఇశ్రాయేలీయులైన.
ఐదో మాట. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. షిలోహులో విచారణ తొలగిపోతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఏ విచారముతో నువ్వు ఉన్నావు? ఏ విచారము నిన్ను కృంగదీస్తుంది? ఏ విచారం నిన్ను బాధిస్తుంది? ఏ విచారం నిన్ను లేకుండా చేస్తా ఉంది? విచారమును కొట్టివేసి నీ హృదయమును ఆనందాన్ని ఇచ్చే స్థలం షిలోహు.
నీ విచారములను ఏ విచారంతో కొట్టిపెట్టు, ఏ విచారములో నాకు తెలీదు. ఐహిక విచారములా, లోకపరమైన విచారములా, ఏ విచారము నాకు తెలియదు. దేవుని బిడ్డ, నువ్వు షిలోహుకు వస్తే నీ విచారములన్నీ కొట్టివేయబడతాయి. దేవునికి స్తోత్రం చెప్పు, హల్లెలూయా. నీ విచారములన్నీ కొట్టివేసే స్థలం. ఏ విచారం ఉంది నీకు? ఆరోగ్యము లేదా ఏమండి ఇంకా ఏ సమస్యలతో నువ్వు విచారిస్తున్నావా? వీటికి అన్నిటికీ జవాబు దొరకాలంటే నువ్వు రావాల్సిన స్థలం షిలోహు. చెప్పండి, ఎక్కడికి? షిలోహుకు వస్తే నీకు నెమ్మది, షిలోహుకు వస్తే నీకు ఆనందం, షిలోహుకు వస్తే ఆయన నిన్ను దర్శించి నీకు నెమ్మదినిస్తాడన్న విషయాన్ని పూట మనం ధ్యానం చేసుకోవాలి. నీ విచారములు కొట్టివేయబడు స్థలం షిలోహు. నీ విచారములు, ఏ విచారములు నాకు తెలియదు కానీ దేవుని బిడ్డలారా, నీ విచారములు కొట్టివేయబడు స్థలం షిలోహు. చివరికి ఒక మాట చూద్దాం. షిలోహులో నీ ప్రార్థనకు జవాబు దొరుకుద్ది. దేవునికి స్తోత్రం చెప్పు, హల్లెలూయా. 1వ సమూయేలు గ్రంథం 1వ అధ్యాయం, 1వ సమూయేలు గ్రంథం 1వ అధ్యాయం 9 నుంచి 11 వచనం చదవండి. 9 నుంచి 11 వచనాలు. షిలోహులో నా ఆఖరి అనుభవం.
వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకొనిన తరువాత హన్నా లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభము దగ్గరనున్న ఆసనము మీద కూర్చుని ఉండగా బహు దుఃఖక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలినైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలినైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరము కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిట నేను వానిని యెహోవానగు నీకు అప్పగింతునని
ఉండగా రానియక యెహోవాకు నీకు
అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను.
మొక్కుబడి చేసుకునేను.
ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను.
చాలు. అన్న చాలు చాలు. దేవుని బిడ్డలారా, హన్నా మనకి ఇక్కడ హన్నా కనపడతాది. హన్నకు గర్భఫలం లేదు. గర్భఫలం కోసం షిలోహు మందిరానికి వచ్చింది హన్నా. అక్కడ ప్రార్థన చేస్తా ఉంది. అక్కడ ఎంతో దుఃఖముతో, ఎంతో ఎంతో బాధతో, ఎంతో కన్నీటితో అక్కడ ప్రార్థన చేస్తా ఉంది. షిలోహు మందిరానికి వచ్చిన ఆవిడ ప్రార్థన చేస్తా ఉంది. దేవుడు దర్శించాడు, ఆమె గర్భఫలం దయచేశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, నీ ప్రార్థనకు జవాబు రావాలి అంటే, నీ ప్రార్థనకు ప్రతిఫలము పొందాలి అంటే నువ్వు ఎక్కడో ఉండవలసిన అవసరం లేదు. నువ్వు షిలోహు అనే దేవుని మందిరానికి రావాలి. చెప్పండి, ఎక్కడికి రావాలి?
షిలోహు అనే దేవుని మందిరానికి రావాలి. నీ ప్రార్థనకు జవాబు దొరికే స్థలం, నీ ప్రార్థనకు జవాబు దొరికే స్థలం ఒకటే, అది దేవుని మందిరం. అది దేవుని మందిరం, అది షిలోహు. షిలోహు. ఇంకా నీ ప్రార్థనకు జవాబు రావట్లేదా? నీ ప్రార్థనకు జవాబు లేకుండా ఉందా? అయితే నువ్వు రావాల్సినది ఒకటే, షిలోహు అనుభవం నీ కుటుంబంలో రావాలి. షిలోహు అనే అనుభవం నీ జీవితంలోకి రావాలి. షిలోహు అనే అనుభవం నీ జీవితంలో వస్తే షిలోహులో నీకు గొప్ప నెమ్మది కలుగుద్ది. నీ ప్రార్థనకు జవాబు దొరుకుతుంది. నీ ప్రార్థనకు జవాబు దొరుకుతుంది స్థలము షిలోహు. నీ ప్రార్థనకు జవాబు దొరికే స్థలం షిలోహు. అన్న కుమారుని పొందుకుంది షిలోహులో. షిలోహు మందిరములో ప్రార్థన చేసి కుమారుని పొందుకుంది. ఆ కుమారుని తిరిగి దేవునికి ప్రతిష్ఠ చేసింది అన్న. కాబట్టి షిలోహులో ఉన్న ఇంకొక అనుభవం ఏంటిదంటే, నీకు నీ ప్రార్థనకు జవాబు ఇచ్చేది షిలోహు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇంకా నేను షిలోహు అనుభవం లేకుంటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు తెలుసా? ఈ మధ్యాహ్నం వేళ షిలోహు అనుభవంలోనికి నువ్వు రావాలి. షిలోహు అనుభవంలోనికి నువ్వు వచ్చే వ్యక్తివిగా ఉండాలి. చెప్పండి, షిలోహులో ఏముంది? మొట్టమొదటిగా దేవుని దర్శనం ఉంది. రెండు, షిలోహులో ఏముంది? షిలోహులో ఫస్ట్ ఏముంది? ప్రత్యక్షపు గుడారం ఉంది. రెండు, దర్శనం ఉంది. మూడు, వాక్యం ఉంది. నాలుగు, యేసునామం ఉంది. ఐదు, విచారములు కొట్టివేయబడు స్థలం. ఆరు, ప్రార్థనకు జవాబు దొరికే స్థలం షిలోహు. అలాగైతే ఈ మధ్యాహ్నం వేళలో ఉన్న దేవుని బిడ్డ, ఈ గ్రేస్ బాప్టిస్ట్ చర్చిలో ఉన్న నీవు, దేవుడు మాట్లాడుతున్న విషయం ఏం తెలుసునా? ప్రతి దినము కూడా, ప్రతి గడియ కూడా, సమయం వచ్చిన దేవుడు నీకు ఇచ్చిన సమయంలో దేవుని మందిరంలో నువ్వు కూర్చోవాలి. దేవుని మందిరంలో కూర్చోవాలి. ఈ ఆరు అనుభవాలు జీవితంలో ఉండగలిగితే దేవుడు నీ జీవితాన్ని ఫలవంతమైన మారుస్తాడు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. దేవుడు అట్టి కృప మనకందరికి దయచేయును గాక. సమయం ఇచ్చిన దైవజనులకు వందనాలు తెలియపరచుకుంటూ నా సమయాన్ని ముగిస్తా ఉన్నాను.
ఆమేన్. హల్లెలూయా. అందరూ దేవునికి స్తోత్రం చెప్పండి.